తెలుగు రాశి ఫలాల ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాసం ప్రత్యేకత గురించి, అలాగే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం జూన్ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ప్రారంభమై జూలై నెల ఇరవై ఇరవై నాలుగవ తేదీకి ముగుస్తుంది. ఆ తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢ మాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢ మాసం విశిష్టత, పాటించాల్సినటువంటి నియమాలు ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తాకోడల మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. పురాణాల ప్రకారం ఈ ఆషాఢ మాసం నిండు నెలలు నిండు నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండును తప్పకుండా తినాలి. దీనికి కారణం ఏమిటంటే వేసవి కాలం వెళ్ళి వర్షాకాలంలోకి అడుగు పెడతాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. దీంతో మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకోవాలి. ఈ మాసంలో మరీ ముఖ్యంగా ఎప్పుడు కూడా అంటే అతిగా ఆహారాన్ని కూడా తినకూడదు. అలాగే ఆషాఢ మాసంలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తీసుకోకూడదు. ఆషాఢ మాసం వస్తే ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్షాలతో ప్రారంభమవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్ళు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండైనా మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దేవాలయాలకు ఆషాఢ మాసంలో దేవాలయాలకు వెళ్ళడం వలన ఇంట్లో పూజ చేసుకోవడం, దేవుడి మంత్రాలు చదవడం, అలాగే దేవుడిని ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ, బోనాల ఉత్సవాలు అంటే ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో పెళ్ళైనటువంటి స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచినా ముందుగా ఇల్లు వాకిలిని శుభ్రం చేయాలి. లేకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. దీంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. ఏ స్త్రీ అయితే ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారని ఆషాఢ మాసంలో చెప్పడం ఎలాంటి సందేహం లేదు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుందు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడే మీకు మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు పూర్తి చేసే పూజలు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులతో దీపారాధన చేయండి. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్న వారికి మట్టి కుండ కానీ, గొడుగు కానీ, ఉప్పు, జామకాయలు ఈ వస్తువులలో ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. ఆషాఢ మాసంలో ఎప్పుడు కూడా నీటిని వృధా చేయకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవత నివసించదు. లక్ష్మీదేవత లేని ఇల్లు చాలా అందవిహీనంగా ఉంటుంది కదా, అష్ట కష్టాలతో నిండి ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుని, శివుడిని, అలాగే హనుమంతుణ్ణి మనం ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ఈ ఆషాఢంలో శివునికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఈ నెల మొత్తం సూర్యునికి ఆద్యం సమర్పించడం వల్ల మీరు అనుకుంటున్నటువంటి దరిద్రమంతా కూడా పోయి సూర్యోదయం అనే ఆశీర్వాదం వలన మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక గిన్నెలో కానీ లేదా పేపర్లో కట్టి మీరు పడుకునే ముందు ఎవరికీ తెలియనటువంటి ప్రదేశంలో, అంటే మీ ఇంట్లోనే ఎవరూ చూడనటువంటి తొక్కనటువంటి ప్రదేశంలో ఉంచి తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉంటే ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పాడివేయాలి. లేకుంటే పారే నదిలో కానీ మనం వాడుకునేటువంటి నీళ్ళలో కానీ అలా కలిపేస్తే చాలు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఇక విపరీతమైనటువంటి అప్పుల బాధలు, ఇబ్బందులు పడుతున్న వారు అప్పుల బాధలు తప్పకుండా తీరాలి అంటే కనుక కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఈ మాసంలో ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలా మీ జాతకంలో సర్పదోషం ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోయి శివ అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా మనం యాగాలు నిర్వహించే చోటికి వెళ్తే కనుక ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ప్రత్యేకంగా చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఆడవారికి ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోతాయి. మంచం మీద కూర్చొని అసలు భోజనం చేయకూడదు. నేల మీద కూర్చొని భోజనం చేయాలి. లేదంటే మీకు రాబోయే రోజుల్లో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి. అలానే ఇంట్లో ఎప్పుడు దేవుడి మంత్రాలు, దేవుడి పూజలు, వ్రతాలు చేయడం వలన కోటి రెట్ల పుణ్యాన్ని సంపాదించవచ్చు. శనివారం నాడు రావి చెట్టు దగ్గర ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు క్రిందన ఒక దీపం వెలిగించి మీరు కోరిన కోరికలను తక్షణమే నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను తప్పనిసరిగా పూజించాలి. గ్రామ దేవత అనుగ్రహం ఉంటేనే కుటుంబంపై ఎలాంటి దుష్ట ప్రభావాలు పడకుండా ఉంటాయి. శివుని, మహావిష్ణువుని అలానే ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ఏ దోషాలతో బాధపడేవారైనా ఆషాఢ మాసంలో శివుడికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. తులసిని ప్రతి శుక్రవారం పూజించాలి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి నమస్కరిస్తే మీ ఇంట్లో తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి ఆషాఢ మాసంలో పాటించవలసినటువంటి నియమాలు. అలాగే ప్రతి ఒక్క స్త్రీ గోరింటాకును ఎందుకు పెట్టుకోవాలి, గోరింటాకును పెట్టుకోవడం వల్ల జరిగేటువంటి లాభాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.